చెప్పోయా? గందరగోళం అయిపోతున్నావు, ఆయాసపడుతున్నావు, ఆందోళన పడుతున్నావు, బీపీ పెరిగిపోతుంది, షుగర్ పెరిగిపోతుంది, గ్యాస్ ట్రబుల్ పెరిగిపోతుంది. అవునా? దేవుణ్ణి ఎరగని అన్యుడే ప్రతి దానిలో కూడా పాజిటివ్ కోణంలో వెతకాలని నేర్చుకొని అన్ని సక్సెస్ అయితే, దేవుణ్ణి ఎరిగిన నీకు నాకు మరి ముఖ్యంగా పాజిటివ్ థింగ్స్ అవసరమా లేదా? అన్ని వ్యతిరేకంగా ఆలోచించుకునేటట్టు సైతానుగాడు మనల్ని భ్రమ పెడతాడు. ఇది ఇది వచ్చింది చూడు, ఇది నీ కొంప ముంచింది, అది చూడు, అది నీకు నష్టాన్ని కలిగించింది, వామ్మ ఇది చూడు ఎలా జరిగింది, అసలు ఊహించావా, అనుకున్నట్టే అయ్యింది, జరిగింది, అది ఇదని అన్ని నెగిటివ్ థాట్స్ తీసుకొచ్చి చివరికి అయ్యే నీకు ప్రాప్తమయ్యేటట్టు సాతాను కుట్ర పన్నుతున్నాడని నీకు తెలుసా? దేవుడు సెలవు తీసుకొని యోబు దగ్గరకు వచ్చాడా? సెలవు తీసుకోకుండానే వచ్చాడా? సెలవు తీసుకునే వచ్చాడు అన్నయ్య సైతాను యోబు దగ్గరకు అన్నాడు. చేతులు ఎత్తండి, అట్లా కదిలించండి. ఎవరు చెప్పారు? నాకు తెలిసి మీరు చేతులు ఎత్తుతారని. ఎవరు చెప్పారు? దేవుని దగ్గర సెలవు తీసుకొని రాకముందే ఒకసారి యోబు దగ్గరికి వచ్చాడు. అది వాడే చెప్పాడు. ఎవరు? సైతానే దేవుడితో చెప్పాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు మీరు చూస్తే అక్కడ స్పష్టంగా ఉంది. నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడును అయి ఉండి యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఇంకొకడు లేడు. తొమ్మిదో వచనం. ఇప్పుడు సైతాన్ ఏం చెబుతున్నాడో చూడు.
అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా.
ఆయన కంచేసిన టీడికెట్ట తెలుసు? ఇప్పుడు చెప్పండి. ఏబుకుని అతని ఇంటికిని అతని కలిగిన అంతటికిని కంచె వేసి ఉన్నాడన్న సంగతి వీడికి ఎట్ట తెలుసు అంటే గతంలో పోయాడు, మొహం పగల కొట్టుకొని వచ్చాడు. స్తోత్రం చెప్పు గట్టిగా. ముందే దర్శించాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏబుని తాకలేకపోయాడు. ఏబు పిల్లల్ని కానీ, ఏబు గొర్రెల మందల్ని కానీ, ఒంటెల్ని కానీ వేటిని తాకలేకపోయాడు. కానీ ఒక్కటి చేసి వచ్చాడండి సైతానుగాడు. ఒక్కటి చేసి వచ్చాడు. ఏం చేశాడు తెలుసా? ఏబు అన్ని విషయాల్లో నంబర్ వన్గా ఉండి కూడా తన భవిష్యత్తును గురించి నెగిటివ్గా ఆలోచించేటట్టు ఆ నెగిటివ్ వేవ్స్ పంపించి వచ్చాడు వీడు. దీన్ని మర్చిపోకూడదు తమ్ముడు.
వాడు మన దగ్గరకు వచ్చి మనల్ని పీడించడం కాదు, మనకు దూరంగా ఉండి కూడా నెగిటివ్ థాట్స్ని మనకు పంపించి మనల్ని శోధిస్తాడని మీరు ఎరుగుదురా? ఈరోజు అది గుర్తు రాసుకోవాలి. నీ దగ్గరకు రాకపోయినా నీకు దూరంగా ఉండి కూడా వాడు నీ మీదికి నెగిటివ్ వేవ్స్ను పంపిస్తాడంటే వ్యతిరేక ఆలోచనలను నీలో పెడతాడు. ఇస్కరియోతు యూదా విషయంలో వాడు అంతే చేశాడు. యేసును అప్పగించాలనే ఆలోచన వానికి అపవాది పుట్టించాడని యోహాను సువార్త పదమూడులో ఉందని చూడలేదా? చూడు, దిక్కుమాల ఆలోచనలు మనలో పుట్టించాలంటే వాడే. ఏబు యోహాను సువార్త
పదమూడో అధ్యాయం రెండో వచనం.
అది.
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను.
ప్రియులారా, మనకి దిక్కుమాల ఆలోచనలు పుట్టించడానికి వాడేం దేవుడి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరంలా. మళ్ళీ ఒకసారి చెబుతాం, మీకు వినపడదుగా, అందుకని. మనకి దిక్కుమాల ఆలోచనలు పుట్టించడానికి వాడు దేవుడి దగ్గర పర్మిషన్ ఏం తీసుకోవాల్సిన అవసరంలా. మనల్ని వచ్చి అటాక్ చేయడానికి, దాడి చేయడానికి మాత్రం దేవుని పర్మిషన్ తీసుకోవాలి. కానీ దరిద్రపు ఆలోచనలు మనకు పుట్టియటానికి వాడు దేవుని దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరంలా. ఇస్కరియోతు యూదాను అలా చేశాడు. ఏబును కూడా అంతే చేశాడు. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఏబు ఈ దరిద్రుడు ద సమీపంలోకి వచ్చి, నీ భార్య చక్కగా నీకు విధేయత చూపుతుంది, జీవితాంతం ఇలానే ఉంటుందంటావా? ఏమో, ఆమె నీ మీద రివర్స్ అయిద్దేమో. నీ పిల్లలు పది మంది పచ్చగా ఉన్నారు, బాగున్నారు, జీవితాంతం ఇలానే ఉంటారంటావా? ఏమో, వాళ్ళకేమన్నా అయి చచ్చిపోతారేమో. నీకున్న సిరి సంపదలు, ధనధాన్యాలు, పేరు పలుకుబడి అట్టే కాలం ఉంటుందంటావా? ఏమో, మొత్తం పోతాయేమో. ఉక్కు శరీరం లాగుంది నీ బాడీ, సూపర్గా ఉంది, ఏమో రోగగ్రస్తం అయిద్దేమో, రోగం వచ్చిద్దేమో. అబద్ధాలు ఆడకుండా నిజాలు చెప్పండి. మీకు కూడా అప్పుడప్పుడు కలిగినాయా లేవా? కలిగిన అన్నోళ్ళు చేయొత్తండి. అరే నాకు కలిగితే ఇప్పుడు ఎత్తండి, నాకు కలిగితే మీకు కలగవేంది, షో చేయొద్దు, చెప్పండి. ఏమేం కలిగినాయి అంటే ఇప్పుడు నేను చెప్పినవి దాదాపు కలిగినాయి కాదు, కలుగుతున్నాయి, అప్పుడప్పుడు కలుగుతాయి కూడా.
ఇప్పుడు దేవుడు అన్ని విషయాల్లో కృప చూపి ఏదో మంచిగా దొర్లిస్తున్నాడు కదా బండిని. ఇప్పటిదాకా దొర్లిచ్చినోడు ఇక ముందు కూడా దొర్లిస్తాడు కదా. ఇప్పటిదాకా దొర్లింది ఇక ముందు మళ్ళా పడేది ఏముంది, ఆయన చూసుకుంటాడుగా అని అను ఎందుకు అనుకోవు? అనుకోవు. అలా అనిపించేవాడు పరిశుద్ధాత్మ. ఏమో అలా ఎందుకు ఉంటుంది, ఏమో రివర్స్ అవ్వచ్చేమో అని దిక్కుమాల ఆలోచనలు కలిచే సైతానుగాడు. ఆ భయాన్ని పుట్టించి అదే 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 నమ్మేటట్టు చేసి చివరికి అయ్యే జరిగేటట్టు చేస్తాడు వాడు. అది కుట్ర. దాని నుంచి బయటపడాలి. అందుకే చెప్తున్నాను నేను, ఆ మోసం నుంచి బయటపడాలి. యోబుని ఇలాగా మెంటల్గా ప్రిపేర్ చేసి, యోబుని అలా మానసికంగా డిస్టర్బ్ చేసి ఆ తర్వాత పోయాడు వాడు దేవుడి దగ్గరికి. వాడేం తిక్కలోడు కాదు. యోబుని డ్యామేజ్ చేసి ఎఫెక్ట్ చేసి అప్పుడు పోయాడు వాడు. పోతే అప్పుడు పర్మిషన్ ఇవ్వాల్సి వచ్చింది దేవుడు. దేవుడు ఎందుకు పర్మిషన్ ఇవ్వాల్సి వచ్చింది? ఆల్రెడీ యోబు ఎఫెక్ట్ అయ్యి ఉన్నాడు. వినపడుతుందా? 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 ఇక్కడ ఓపిక లేదు, వాళ్ళు సౌండ్ కూడా పెట్టట్లా, పగబట్టినట్టున్నారు నా మీద. కొంచెం లేపండి రా, మీకు దండం పెడతాను అయ్యలారా. చెప్పండి, ఏడకొచ్చి ఆగాం? యోబుని ముందే ఎఫెక్ట్ చేశాడు వాడు. చేసి యోబుకి ఆ నెగిటివ్ థింగ్స్ వచ్చేటట్టు చేశాడు. ఆ వ్యతిరేకమైన ఆలోచనలు పదే పదే వస్తున్నాయి. భార్య ఏమండి భోజనం అని పెడుతుంటే ఇంత బాగుంది, రివర్స్ అయిద్దేమో. నానా ఈరోజు అక్కయ్య వాళ్ళ ఇంట్లో విందు, నానా ఈరోజు అన్నయ్య వాళ్ళ ఇంట్లో విందు, ఈరోజు ఫలాన్ దగ్గర విందు, ఫలాన్ దగ్గర విందు అని ఈరోజు అక్కడ ఈరోజు ఇక్కడ విందులు అని వాళ్ళు చెప్పుకుంటుంటే, నా పిల్లలు రాజకుమారులాగా రాజకుమార్తెలాగా కళకళ కళకళలాడిపోతున్నారు, వీళ్ళకేమన్నా ఇద్దేమో. వెళ్తున్నారా? వెళ్ళండి వెళ్ళండి, జాగ్రత్త. ఒరే రేపు పొద్దున్నే రావాలి సుమా. దేనికి నాన్న? బలి అర్పించొద్దు, ఏమో మళ్ళీ మీరు దేవునికి ఏదన్నా వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన మిమ్మల్ని చంపుతాడేమో, మీకేమన్నా అయిద్దేమో, నేను తట్టుకోలేను, పొద్దున్నే వచ్చేసేయండి, మీ అందరికీ ప్రతిగా బలిస్తాను, పశువును ఒకదాన్ని బలిస్తాను, అప్పుడు మీకేం ఉండదు. ఎందుకు ఆ టెన్షను? ఎందుకండి? వీళ్ళకేమన్నా అయిద్దేమో, వీళ్ళకేమన్నా అయిద్దేమో, వీళ్ళకేమన్నా అయిద్దేమో. ఇప్పుడు కారు ఎక్కి వెళ్తుంటావు నువ్వు, వెనక కూర్చున్నావు అనుకో, నీకేమనిపిస్తుంటుంది? ఎవడన్నా వచ్చి గుద్దుతాడేమో, మేము ఎవడికన్నా గుద్దుతాడు, అనిపించింది అనిపించదా? యాక్సిడెంట్ అయిద్దేమో అయితే అనిపించింది అనిపించింది. ఒకసారి కాబట్టి ఒకసారి అనిపించింది లేవమ్మా, మరి మీరు అనిపించదు? మరి ఏందిరా కూర్చున్నాను అక్కడ కూర్చోయా, గుడ్ వెరీ గుడ్. పలకరియడానికి వచ్చాడు వాడు నన్ను సండే స్కూల్ ఎగ్గొట్టి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ప్రిల్లరా, చాలా కీలకమైన విషయం అండి ఇది, మిస్ అవ్వద్దు మీరు. ఇప్పుడు ఎగ్జామ్ రాసేవాళ్ళు, ఇంతకుముందు రాసిన వాళ్ళు, జీవిత సంబంధమైన పరీక్షల్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఓడిపోతామేమో, ఫెయిల్ అవుతామేమో, ఏమవుతుందో, ఏం సంగతో, జీవితం ఏమైద్దో అని అన్ని దరిద్ర కొట్టు దిక్కుమాలిన ఆలోచనలన్నీ ఏవి రానియొద్దు. ఏదైనా నాకు దేవుడు ఉన్నాడు, అన్నీ నా మంచిగా మారుస్తాడు అంటుండు. ఏదైనా నాకు ఏసై ఉన్నాడు, అన్నీ నా మంచిగా మారుస్తాడు. ఒకవేళ నేను తేడాపడి అడుగులు జారినా, తడబడి అడుగులు జారినా, ఆ జారిన అడుగుల్ని కూడా నాకు ప్లస్గా మార్చగలుగుతాడు ఆయన. నా దీపమునో నా చీకటిని
వెలుగుగా చేయును నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, హల్లెలూయా. చెప్పండి, సమస్తము నీకు, మళ్ళీ సమస్తము సమకూడి మేలు కోసం. ఈ సమస్తం మర్చిపోకూడదు. ఆ సమస్తంలో ఏమున్నాయి? మనం మేలు అనుకునే ఉన్నాయి, మనం కీడు అనుకునేవి కూడా ఉన్నాయి, మనం ఆనందం అనుకునే ఉన్నాయి, మనకి ఇబ్బంది అనిపించినవి కూడా ఉన్నాయి. కానీ సమస్తం మాత్రం నీ మేలుకే. తమ్ముడు మంచి ఆలోచన కాదు, ఏం మేలో ఏమో, మొత్తానికి ఏదో ఒక దారి అయ్యేటట్టున్నాను అట్నే అనుకో, ఖచ్చితంగా అదే అయిద్ది, ఖచ్చితంగా అదే అయిద్ది. అట్ట కాదు, విశ్వాసాన్ని బట్టి నువ్వేమనుకోవాలి బాయ్ చెప్పు, ఏమనుకోవాలి? అది ఆలస్యమైన ఆయన చిత్తమే, ఏది జరిగినా మేలు కోసమే. ఆలస్యమైన ఆయన చిత్తమే, ఆలస్యమైన ఆయన చిత్తమే, ఏది జరిగినా మేలు కోసమే, ఏది జరిగినా మేలు కోసమే. స్తోత్రం, స్తోత్రం. ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి కాబట్టి ఇక్కడ కొంచెం స్టాండ్ వేసా, బండికి స్టాండ్ వేసా ఇక్కడ. ఇప్పుడు స్టాండ్ తీసి ముందుకెళ్తా. స్తోత్రం. విలువైందా కాదా ఇది? వాడు నీ దగ్గరకు వచ్చి ఏకదం దాడి చేయక మునుపు, నిన్ను ఇబ్బంది పెట్టక మునుపు, నష్టపెట్టక మునుపు నీలో దిక్కుమాల ఆలోచనలో నెగిటివ్ థాట్స్ పుట్టిస్తాడు. కానీ నీవు మాత్రం ఈ వచనాలను ఆధారం చేసుకొని మాట్లాడాలి. ఎప్పుడు మాట్లాడినా ఈ వచనాలు ఏం చెప్తున్నాయంటే, సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి, ఆ సమస్తము సమకూడి మేలుకే దేవుని సంబంధులకు జరుగుచున్నవి. ఈ రెండు నువ్వు పట్టుకోవాలి. అలా ఈ వాక్యాలను నీవు ఆధారం చేసుకున్నప్పుడు ధైర్యముతో విశ్వాసంతో ముందుకు సాగగలుగుతావు. ఈ వాక్యాలను నిర్లక్ష్యం చేసి సైతానుగాడు నీకు తెచ్చి ఆ దిక్కుమాల ఆలోచనలు తీసి హృదయంలో పెట్టుకున్నావు అనుకో, ఖచ్చితంగా దెబ్బతింటావు. ఖచ్చితంగా నువ్వు ఏదైతే హృదయంలో పెట్టుకున్నావో అదే జరిగింది. కాబట్టి అలా ఎన్నడూ స్థానం ఇవ్వద్దని ఒక కీలకమైన పాయింట్ మీకు అందించా.